Hello, hi, welcome to my channel. మనం చాలా సినిమాలే చూస్తుంటాము. చాలామంది పట్టుదలతోటి, కృషితోటి రాత్రికి రాత్రే పెద్దయిపోతారు. రాత్రికి రాత్రే లేదా సంవత్సరంలోపే ఎన్నో చెప్పులు కుట్టుకుంటూ కంపెనీలని స్థాపించేస్తారు. ఇలాంటివి మనం చాలా సినిమాల్లోనే చూసాం కదా! బట్ ఒక రియల్ స్టోరీ ఉంది. ఒక రియల్ హీరో ఉన్నాడనమాట. అది మన దేశంలోనే, మన ఢిల్లీ దరిదాపుల ప్రాంతంలోనే ఉన్నారు. ఆ స్టోరీ ఏంటో ఇందులో చూసేద్దాం. ఈ వీడియోలో చూసేద్దాం. గోవింద్ జైస్వాల్. మనం ఈ పేరు చాలామంది వినుంటారు. వినని వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఫస్ట్‌లో నాకు కూడా తెలీదనమాట. నేను కూడా యూట్యూబ్ ద్వారానే ఈ నేమ్ తెలుసుకున్నాను. గోవింద్ జైస్వాల్ అనే అతను. వీళ్ళ నాన్న ఒక రిక్షా తొక్కుతూ ఉండేవారట. చిన్నప్పుడు అతను స్కూల్‌కి వెళ్ళేటప్పుడు చిన్నప్పటి నుంచి వాళ్ళ పరిస్థితులు ఏదైనా కానివ్వండి, వాళ్ళ నాన్న ఒక రిక్షా తొక్కుతూ ఉండేవారట. ఒకరోజు ఈ గోవింద్ జైస్వాల్ అనే అతను వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్తూ ఉంటాం. మామూలుగా మనం అందరం వెళ్తూ ఉంటాం కదా స్నేహితుల దగ్గరికి. అలాగే అతను కూడా వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళగా అక్కడ వాళ్ళ నాన్న, అంటే వాళ్ళ స్నేహితుడి వాళ్ళ నాన్న ఈ బాబుని చూసి మీ నాన్న ఏం చేస్తుంటారు అని తెలుసుకున్నాడు. ఏంటి, గోవింద్ జైస్వాల్ వాళ్ళ నాన్న రిక్షా తొక్కుతుంటాడు అని తెలుసుకొని ఆ బాబుని ఇంటి నుండి బయటికి గెంటేశాడంట. ఎందుకని? నువ్వు రిక్షా వాళ్ళ కొడుకుతోటి స్నేహం చేస్తే వాళ్ళలాగే తయారవుతావని ఇలాగా అతన్ని బయటికి గెంటేశాడు. ఆ బాబుని చూసి కూడా చాలామంది వీడేం చేస్తాడులే, వీడు కూడా వాళ్ళ నాన్నలాగా రిక్షా వాళ్ళనే అవుతారని చాలామంది ఎగతాళి చేసేవాళ్ళంట. కానీ గోవింద్ జైస్వాల్ వాళ్ళందరికీ ఆ ఛాన్స్ ఇవ్వాలనుకోలేదు. తన ఐడెంటిటీని మార్చుకోవాలనుకున్నాడు. సో ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ తర్వాత అతను యూపీఎస్సీని సెలెక్ట్ చేసుకున్నాడనమాట. యూపీఎస్సీని సెలెక్ట్ చేసుకుంటే తన రిలేటివ్స్ కూడా, సొంత బంధువులు, చుట్టుపక్కల వాళ్ళందరూ అతన్ని ఎగతాళి చేసేవారు. ఏమని? రిక్షా వాళ్ళ కొడుకు యూపీఎస్సీ సెలెక్ట్ చేసుకొని యూపీఎస్సీ చదివి అందరూ గోవింద్ జైస్వాల్ని హేళన చేసేవారనమాట. ఎగతాళిగా మాట్లాడేవారు. కానీ గోవింద్ ఏమాత్రం లొంగిపోలేదు. ఆ ఎగతాళికి లొంగిపోయి వెనక్కి తగ్గలేదనమాట. అతను అదే విధంగా తనకున్న దాంట్లోనే అతను ప్రిపేర్ అవుతూనే ఉన్నాడట. అలా అవుతూ ఉండగా వాళ్ళ నాన్న ఒకసారి అతన్ని చూసి ఇంత చిన్న రూమ్‌లో చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంది అనేసి తనకున్న కొంచెం ల్యాండ్‌ని అమ్మేసి గోవింద్ జైస్వాల్‌ని ఢిల్లీకి పంపించాడు. తన కొడుక్కి చదువు మీదున్న ఇష్టం, పట్టుదల ఇవన్నీ అబ్జర్వ్ చేసి తన తండ్రి గుర్తించి గోవింద్ జైస్వాల్‌ని ఢిల్లీకి పంపించారు. ఆ తర్వాత గోవింద్ జైస్వాల్ అక్కడ తనకి ఆర్థిక సమస్యలున్నాయి. డబ్బు కొరత ఉండడంతోటి అతను మ్యాథ్స్ ట్యూషన్స్ అవి చెప్పుకుంటూ ఒక్క పూట మాత్రమే తింటూ యూపీఎస్సీ ఎలాగైనా సరే క్రాక్ చేయాలి అని పట్టుదలతోటి, కఠోర శ్రమతోటి అతను ఇలా ప్రిపేర్ అవుతూ అవుతూ తన ఫస్ట్ అటెంప్ట్‌లోనే ఆల్ ఇండియా 48th ర్యాంక్‌తో యూపీఎస్సీ క్రాక్ చేసి చూపించాడు అతను. 48th rank అంటే అది మాటలు కాదనమాట. అది ఆల్ ఇండియా మొత్తం మీద 48th rank first అటెంప్ట్‌లో, అది కూడా చాలా గ్రేట్ అనమాట. అంత కఠోర శ్రమ అతను చేశాడు అని మనకు ఆ ర్యాంక్‌లో తెలిసిపోతుంది. సో ఇలా క్రాక్ చేసి అతను ఒక ఆఫీసర్‌గా, జిల్లా కలెక్టర్‌గా నిల్చున్నాడు. ఎవరైతే తనని రిక్షా వాళ్ళ కొడుకు అని ఇంటి నుండి బయటికి గెంటేశారో వాళ్ళందరికీ మాటలతోటి కాదు చేతలతోటి అతను చేసి గెలిచి చూపించాడనమాట. ఇందులో గోవింద్ జైస్వాల్ గారి శ్రమ ఎంతుందో వారి తండ్రి సపోర్ట్ కూడా అలాగే ఉంది. తన కొడుకుని ఇంట్రెస్ట్ చూసి అతన్ని ఎంకరేజ్ చేశారు చూడండి. రియల్లీ గ్రేట్ అనమాట. ఈ స్టోరీని బట్టి అయితే ఒకటి అర్థమవుతుంది. మనం గతాన్ని ఎలాగో మార్చలేం. బట్ భవిష్యత్తునైతే మార్చగలం కదా! పట్టుదలతోటి మనస్ఫూర్తిగా మనం కష్టపడితే ఖచ్చితంగా మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుంది అని గోవింద్ జైస్వాల్ గారు మరోసారి నిరూపించారు.